రియల్ ఎస్టేట్ వ్యాపారి చక్రధర్ గౌడ్ ఆయన కుటుంబ సభ్యుల ఫోన్ ట్యాపింగ్ కేసులో బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావును అరెస్ట్ చేయొద్దన్న ఉత్తర్వులను హైకోర్టు మరోసారి పొడిగించింది. పంజాగుట్ట పోలీసులు నమోదు చేసిన ఈ కేసును కొట్టివేయాలని కోరుతూ హరీష్ రావు దాఖలు చేసుకున్న పిటిషన్పై హైకోర్టు బుధవారం మరోసారి విచారణ జరిపింది. పిటిషనర్ తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది దామా శేషాద్రి నాయుడు సుదీర్ఘ వాదనలు వినిపిస్తూ ఈ కేసు వెనుక రాజకీయ కుట్ర ఉందని పేర్కొన్నారు. చక్రధర్ గౌడ్ ఫిర్యాదు మేరకు పోలీసులు హడావుడిగా కేసు నమోదు చేశారని తెలిపారు. ఎలాంటి ప్రాథమిక విచారణ చేపట్టకుండానే కేసు నమోదు చేయడాన్ని తీవ్రంగా పరిగణించాలని కోరారు. 12 నెలల ఆలస్యంగా ఫిర్యాదు చేయడంపై చక్రధర్ గౌడ్ కనీసం వివరణ కూడా ఇవ్వలేదని తెలిపారు. ఘటన జరిగిన చాలా కాలానికి ఫిర్యాదు చేసినప్పుడు అందుకు సహేతుకమైన కారణాలను వివరించకపోతే సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం కేసు చెల్లదని గుర్తు చేశారు. హరీష్ రావుపై కేసులో పోలీసులు నమోదు చేసిన సెక్షన్లకు చక్రధర్రావు అభియోగాలకు పొంతన లేదన్నారు. ఐఫోన్ల వినియోగదారులకు యాపిల్ కంపెనీ నుంచి తరచుగా వచ్చే ఒక మెసేజ్ను ఆధారంగా చేసుకుని చక్రధర్ గౌడ్ తన ఫోన్ ట్యాపింగ్కు గురైనట్టు చెప్పడం వెనుక అనుమానాలే ఉన్నాయి తప్ప ఆధారాలు లేవని స్పష్టం చేశారు. ఇక 2008 నుంచి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న చక్రధర్ గౌడ్పై 11 క్రిమినల్ కేసులు ఉన్నాయని తెలిపారు. సిద్దిపేటలో బీఎస్పీ తరపున పోటీ చేసి ఓడిపోయిన చక్రధర్ గౌడ్ పిటిషనర్పై 2021 నుంచి ఏదో ఒక కేసు నమోదు చేస్తూనే ఉన్నారని, దీని వెనుక రాజకీయ కుట్ర ఉన్నదని వివరిస్తూ హరీష్ రావుపై ఫోన్ ట్యాపింగ్ కేసును కొట్టివేయాలని కోరారు. దీనిపై ప్రభుత్వం తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదిస్తూ చక్రధర్ గౌడ్ ఫోన్ ట్యాపింగ్ అవుతున్నట్టు యాపిల్ కంపెనీ నుంచి ఈమెయిల్ ద్వారా ఆయనకు మెసేజ్ వచ్చిందని తెలిపారు. రాజకీయంగా ప్రత్యర్థులు పరస్పరం ఆరోపణలు చేసుకోవడం సాధారణమే అయినప్పటికీ చక్రధర్ గౌడ్ ఆయన కుటుంబ సభ్యుల ఫోన్లను ట్యాపింగ్ చేయడం వ్యక్తిగత గోప్యతను ఉల్లంఘించడమే అవుతుందని చెప్పారు. ఈ వాదనపై జస్టిస్ కె లక్ష్మణ్ స్పందిస్తూ తాను కూడా ఐఫోన్ వాడుతున్నానని, తన ఫోన్ కూడా ట్యాపింగ్ అవుతున్నట్టు మెసేజ్లు వచ్చినప్పటికీ అవి రొటీన్గా వచ్చే మెసేజ్లు కావడంతో పట్టించుకోలేదని వ్యాఖ్యానించారు. అనంతరం ఈ కేసులో హరీష్ రావును అరెస్ట్ చేయొద్దన్న ఉత్తర్వులను మరోసారి పొడిగిస్తూ తదుపరి విచారణను ఈ నెల 19కి వాయిదా వేశారు.